ఈ మధ్య ఎన్ఆర్ఎస్ఏ వాళ్ళు కూడా ఒక రిపోర్ట్లో చెప్తున్నారు. సరే, whatever is the reason, earthquake వల్ల జరిగిందా దేని వల్ల జరిగినా జరిగింది చిన్నపాటి రెండు పిల్లర్ల కుంగుబాటు. అచ్చా, ఎర్త్ కేక్ వచ్చిన దాని తర్వాత ఎర్త్ కేక్ కూడా వచ్చింది. ఆ ఎర్త్ కేకును తట్టుకొని కూడా అది నిలబడ్డది. సో ఎర్త్ కేక్ వచ్చినా ఇబ్బంది రాలేదు, ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్ల వరద వచ్చినా ఇబ్బంది రాలేదు. అంటే ఆ ప్రాజెక్టులో ఎక్కడ కూడా నాణ్యత లోపమో ఇంకోటో లేదు. అది జరిగింది కేవలం రెండు పిల్లర్ల కుంగుబాటు మాత్రమే. నెక్స్ట్, ఇక పదే పదే ఎలక్షన్ల ముందు రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే రేవంత్ రెడ్డి దాకా లక్ష కోట్ల అవినీతి జరిగింది, లక్ష కోట్ల అవినీతి జరిగింది అన్నారు. అసలు బీఆర్ఎస్ హయాంలో మొత్తం ప్రాజెక్టు మీద పెట్టిన ఖర్చే తొంభై నాలుగు వేల కోట్లు. ఇక లక్ష కోట్ల అవినీతి ఎడికెళ్ళవుతుంది? అంటే ఎంత గోబెల్స్ ప్రచారం చేసిండ్రు అనడానికి ఇది ఒక ఉదాహరణ. రేవంత్ రెడ్డికి పిల్లనిచ్చిన మామనే చెప్పిండు, ఆ వీడియో కూడా చూద్దాం. నెక్స్ట్ ఏం చెప్పిండో చూడండి ఒకసారి.
కాళేశ్వరం లక్ష కోట్లు మునిగిందంటే అది తప్పది, అలవాటు అయిపోయింది.
హ్మ్.
లక్ష కోట్లు కుంభకోణం అనే కాడికి వచ్చారు. లక్ష కోట్ల ప్రాజెక్టు తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే లక్ష కోట్ల కుంభకోణం ఎట్లయితుంది?
హ్మ్.
ఇవన్నీ కూడా వాస్తవాలకు విరుద్ధంగా కలగా పులగంగా చేసి మాట్లాడుతుంటారు.
ఇక రేవంత్ రెడ్డికి చెప్తే బాగుండు, మనకు చెప్తుండు. నెక్స్ట్, అంటే దుష్ప్రచారాలు ఎట్లుంటాయి అనడానికి ఇంకొక చిన్న ఉదాహరణ. కమిషన్ ముందు కాంగ్రెస్ నాయకులు కొంతమంది కాంగ్రెస్కు వత్తాసు పాడినటువంటి కొంతమంది వ్యక్తులు పోయి రకరకాల గోబెల్స్ ప్రచారం చేసేవాళ్ళు. కమిషన్ ముందు పోవుడు, తెల్లారి వచ్చి మీడియా ముంగట మాట్లాడు, తెల్లారి పేపర్లలో పతాక శీర్షికన వార్తలు రావడం. ఒకరోజు ఏమొచ్చింది, కాళేశ్వరం డిపిఆర్కు ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల అన్ని పేపర్లు వచ్చింది. It's not ఇది మోస్ట్ ఆఫ్ the papers. అందులో చూడండి మీరు, లెక్కలన్నీ ఉన్నాయి, అబద్ధాలు చెప్పొద్దు, జలసంఘం లేఖల్ని దాచిపెడతారా, మాజీ అధికారులపై ఫైర్. సో అందులో మీరు చూస్తే బ్యారేజీ డిపిఆర్ల తయారీకి వ్యాప్కోసు ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు ఏ విధంగా చెల్లించారని కాళేశ్వరం విచారణ కమిషన్ ప్రశ్నించిందని, మా దగ్గర అన్ని ఈఎన్సి నల్లా వెంకటేశం వెంకటేశ్వర్లు బుకాయించబోగా బిల్లుల చెల్లింపుల లెక్కలన్నీ తమ దగ్గర ఉన్నాయని, అబద్ధాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దని మండిపడ్డది. అట్లా ఇట్లా వార్తలు వచ్చినాయి. ఓ లే మ్యాన్ పేపర్లు చదివితే ఏమనుకుంటాడు, అరే గంత తిట్టిండ్రు, లెక్కలు మా దగ్గర ఉన్నాయంటున్నారు, ఆధారాలు బాగానే ఉన్నాయంటున్నారు, నిజంగానే ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు ఇచ్చిండ్రా అని అనుకుంటారు కదా. ఆ పక్కన జీవో చూడండి, జీవో నంబర్ నలభై రెండు వేల పదహారు, మేడిగడ్డ బ్యారేజ్ కట్టడానికి వ్యాప్కోస్ అనే కేంద్ర ప్రభుత్వ సంస్థకు మనం ఇచ్చింది ఆరు వందల డెబ్బై ఏడు లక్షలు.
ఆ జీవో చూడండి పక్కన, అంటే ఆరు కోట్ల డెబ్బై ఏడు లక్షలు. అది మన గవర్నమెంట్ ఇచ్చే జీవో ఇది, ఆరు కోట్ల ఆరు వందల డెబ్బై ఏడు లక్షలు. ఇక్కడ ఏంది ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల. అంటే ఇట్లా ఉంటాయి గోబెల్స్ ప్రచారం. ఇచ్చింది ఆరు కోట్లు కానీ చెప్తుంది ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. ఈ ఇది అన్ని పేపర్లు వస్తే నిజంగా లేమని ఏమనుకో అంటే కాంగ్ ఎట్లా దుష్ప్రచారం ఉందానికి ఇది ఒక ఉదాహరణ చెప్పే ప్రయత్నం చేస్తుంది. నెక్స్ట్, సరే ఎన్డిఎస్ఏ సంగతి ఇట్లుంది. ఈ ఎన్డిఎస్ఏది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి, దీని వెనుక ఉన్న రాజకీయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గోదావరి నది మీద మేడిగడ్డలో రెండు పిల్లర్లు కుంగినాయి. కుంగిన రెండు రోజులకి ఊరికొచ్చింది ఎన్డిఎస్ఏ, రెండే రోజులకు వచ్చింది. అప్పుడు మనకేమైంది, అప్పటికే ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చింది, నెల రోజుల్లో ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. ఎంత హడావిడిగా ఎన్డిఎస్ఏ వచ్చిందంటే యాక్చువల్ రూల్ ఏం చెప్తుందంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం కోరితే ఎన్డిఎస్ఏ రావాలి, సలహా సూచన ఇవ్వాలి. మనం ఏం కోరలే, హడావిడిగా వచ్చింది, రెండు రోజుల్లో వచ్చింది, మూడు రోజుల రిపోర్ట్ ఇచ్చింది. అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రాథమిక నివేదిక, పార్లమెంట్ ఎన్నికల ముందు మధ్యంతర నివేదిక, బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం జరుపుకుంటే తుది నివేదిక. కరెక్ట్గా టైంకి ఇస్తుంటుంది. దీనికంటే ఇంకా ముఖ్యమైన పాయింట్ నేను ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఇదే గోదావరి నది మీద అదే సెంట్రల్ వాటర్ కమిషన్, అదే ఎన్డిఎస్ఏ కట్టింది పోలవరం ప్రాజెక్ట్. ఇదే గోదావరి జస్ట్ కింద మేడిగడ్డ తర్వాత వచ్చేది మన సమ్మక్క బ్యారేజ్, దాని కింద సీతారామ బ్యారేజ్, దాని కింద లాస్ట్కి వచ్చేది పోలవరం. సో ఆ పోలవరం ప్రాజెక్టు ఇంకా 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 చాలా ఇంపార్టెంట్ పాయింట్, మంచిగా వినాలి. ఆ పోలవరం ప్రాజెక్టుకు ఎవరు C E O? Polavaram is a national project, అంటే జాతీయ ప్రాజెక్ట్. కట్టేది ఎవరు? Central water commission. N D S A అంటే ఎవరు? సెంట్రల్ వాటర్ కమిషన్లో ఒక విభాగం. ఎన్డిఎస్ఏలో ఎవరు పనిచేస్తారు? సిడబ్ల్యూసి చీఫ్ ఇంజనీర్లే. సిడబ్ల్యూసి.